ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత పదకొండవ అధ్యాయంలోని ఐదో శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. గత శ్లోకములో అర్జునుడు భగవంతుని ఇలా ప్రార్థించాడు. ప్రభు, ఆ మీ స్వరూపమును చూచుటకు నాకు సాధ్యమగునని మీరు తలంతురేని ఓ యోగేశ్వర, నాశరహితమైన ఆ మీ విశ్వరూపమును ఇక నాకు చూపుడు అని అడిగాడు. ఇక ఈ రోజున భగవానుడు ఇలా అంటున్నాడు. పశ్య మే పార్థరూపాణి శతశోధ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ. శ్రీ భగవాను వాచ, శ్రీ భగవంతుడు చెప్పాను, పార్థ ఓ అర్జున, నానా విధాని అనేక విధములైనవి, దివ్యాని అలౌకికములైనవి, నానా వర్ణాకృతి నీచ అనేక రంగులు ఆకారములు కలవియు, శతశః అధ సహస్రశ వందల కొలది మరి వేల కొలది ఉన్నవి అవు మే నా యొక్క రూపాన్ని రూపములను పశ్య చూడము. శ్రీ భగవాను చెబుతున్నాడు, ఓ అర్జున, అనేక విధములుగా ఉన్నవియు అలౌకికములైనయు వివిధ వర్ణములు ఆకారములు గలవియు అసంఖ్యాకములుగా వర్తించుననియు అవు నా యొక్క రూపములు కాంచము. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.